నమస్తే, welcome to signature studios. నేను మీ మహేందర్. గత కొద్ది కాలంగా brother shafi గారు motivational స్పీకర్, అలాగే చాలామంది డిప్రెషన్లో ఉన్న వాళ్ళకి ఎన్నో మంచి motivational కార్యక్రమాలు చేస్తూ ఉంటారు అతను. అలాగే బిజినెస్లు చాలా లోలో ఫీల్ అవుతున్న వాళ్ళకి స్ట్రాటజీ పరమైనటువంటి ఎన్నో స్ట్రాటజీస్ అందించాడు. సమాజం కోసం నేను కూడా ఎంతో కొంత మేలు చేయాలి అని చెప్పేసి అనేక వేదికల మీద ఆయన గళాన్ని వినిపించాడు. సడన్గా గత కొద్ది కాలం అంటే లాస్ట్ 1-2 వీక్స్ నుంచి brother shafi గారి మీద వస్తున్నటువంటి ఆరోపణలు కొన్ని నమ్మశక్యం కాని విధంగానే ఉన్నాయి. కానీ కొందరు ఆధారాలు ఉన్నాయంటున్నారు, కొందరు ఆధారాలు లేవంటున్నారు, మరికొందరు చాలా చక్కగా నిప్పులేందే పొగరాదు కదా అనేది వాదనలోకి దిగారు. అసలు వాస్తవం ఏంటి, అందులో ఆరోపణలు చేసినటువంటి సదరు జర్నలిస్ట్ ఆ ఆరోపణలలో ఎంత నిజం ఉందో డైరెక్ట్గా ఆయన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే షఫీ గారు.
నమస్తే మహేంద్ర గారు.
ఇంతకాలం షఫీ గారు అంటే ఒక motivational స్పీకరు, చాలామంది డిప్రెషన్లో ఉన్న వాళ్ళకి మీ వాక్యాలు చాలా అవసరం అనే విధంగా ఉండింది. కానీ లాస్ట్ కొన్ని మీడియా కథనాల్లో చూసినట్లయితే మీరు ఒక స్కూల్ పెట్టారని, కాలేజ్ పెట్టారని, మీడియా సంస్థ పెట్టారని, అందులో ప్రతిదీ మోసమే అన్నట్టుగా చెప్తా ఉన్నారు. ఒకటి లవ్ ఆఫ్ అట్రాక్షన్ గురించి మీ స్పెషల్ క్లాసెస్ ఉన్నాయని, అందులో ఫస్ట్ 500, 1000, 1500, 15,000, 50,000 ఫీజులు ఛార్జ్ చేస్తారని ఉంది. తర్వాత ప్రధానమైన ఆరోపణ, కొంతమంది అమ్మాయిలు మీ దగ్గర పనిచేస్తున్న వాళ్ళ మీద మీరు రేప్ చేశారని ఒక విధంగా అంటున్నారు, లేదు వాళ్ళని ఏదో కొద్దిగా లోబరుచుకోవాలని చేసినటువంటి ఆరోపణలు ఎంతవరకు నిజం ఉన్నాయి వీటిలో? నిజంగా మిమ్మల్ని ఒక దుర్మార్గుడు అనే విధంగానే చిత్రీకరించేశారు. మీరు చేసినటువంటి సేవలు ఈ సమాజం పట్ల పెద్ద కనిపించలేవా లేకపోతే ఏంటో తెలియదు, కానీ చివరికి ఎంతో కొంత నేను మిమ్మల్ని దగ్గర నుంచి చూశాను, నాకు కూడా డౌట్ వచ్చే విధంగా ఏంటి brother shafi ఇంత డేంజరా అన్నట్టుగా అనిపించింది. మనస్ఫూర్తిగా మీరు అల్లాని నమ్ముతారు అని అనుకుంటున్నాను. ఆయన సాక్షిగా ఒట్టేసి అన్ని నిజాన్ని నిర్భయంగా ఒప్పుకుంటారని భావిస్తూ అడుగుతున్న ప్రశ్నలు ఇవి.
మహేంద్ర గారు, భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా నమ్మేటువంటి వ్యక్తి నేను. ఆ సర్వేశ్వరుడు, ఆ యెహోవా, అల్లా సాక్షిగా నేను మాట్లాడుతున్న విషయాలు. సరే, ఏవైతే గత 2-3 వారాల నుంచి ప్రవీణ్ అనేటి వ్యక్తి మీడియాలో చాలా తారాస్థాయిలో ఆరోపణలు చేయడము, నిందారోపణలు చేయడము, ఎలాంటి ఆధారం లేకుండా మాట్లాడము, ఏ ఒక్క ఎవిడెన్స్ కూడా ప్రజెంట్ చేయకుండా చాలా చాలా పెద్ద పెద్ద నిందలు మోపడం అన్నది చాలా పెద్ద ఆశ్చర్యానికి గురి చేసింది నాకు.
ఆధారాలు లేకుండా కాదు, ఆయన ఒక 10-15 డేస్ మీ చుట్టూ ట్రావెల్ చేశాడని, మీ ఆఫీస్కి వచ్చాడని, మీరు ఇచ్చినటువంటి సెమినార్లో ఆయన కూర్చున్నాడని, ఇన్ని రకాలటువంటి ఎవిడెన్స్లు స్వీకరించాను, ఇంకా ప్రొడ్యూస్ చేయాల్సినవి కూడా చాలా ఉన్నాయి అన్నట్టుగా మాట్లాడుతున్నాడు.
జీవితంలో ఎప్పుడు కూడా నేను తన్ని కలవలేదు. జీవితంలో ఎప్పుడు కూడా నేను తన్ని కలవలేదు. మొదటి విషయము. ఎక్కడ కూడా నా ఆఫ్లైన్ ఒక్క ప్రోగ్రాం కూడా తను అటెండ్ అవ్వలేదు.
ఓకే,
ఎదురు పొదురుగా ఇలా ఒక్కసారి కూడా చూసుకోలేదు. మొదటి విషయం.
రెండో విషయం ఏంటంటే, నేను ఆర్గనైజ్ చేసినటువంటి లా ఆఫ్ అట్రాక్షన్ అనే 10 days online classes ఏవైతే ఉన్నాయో ప్రతిరోజు మార్నింగ్ 5 నుంచి 7 వరకు ఏవైతే జరుగుతాయో దీంట్లో తను వేరే వాళ్ళ పేరుతో అటెండ్ అయ్యి, అంటే ఒక దొంగతనంగా అని చెప్పాలి, నిజం చెప్పాలంటే నేను అటెండ్ అవ్వలేదు, దాంట్లో ఏం జరుగుతుందో నాకు తెలియదు అని చెప్పేసి ఒక విధంగా చెప్పాడు. తర్వాత క్లాసెస్ అయిపోయిన తర్వాత నేను అన్ని క్లాసెస్ అటెండ్ అయ్యాను, 10 రోజులు కూడా ఉన్నాను, అన్ని రికార్డ్ కూడా చేసేసుకున్నాను. అది ఇల్లీగల్, రికార్డ్ చేయడం ఇల్లీగల్ అది.
ఓకే.
ఆన్లైన్లో తను క్లాస్ విన్నాడు, ఎప్పుడు కూడా ఎదురెదురుగా మేము చూడలేదు. అయితే ఇక్కడ నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే మహేంద్ర గారు, నా చుట్టూ తను తిరగడము అబద్ధమే, అసలు నేను నన్ను ఎప్పుడు తను చూడలేదు, తను ఎప్పుడు నేను ఎదురు పడలేదు అన్నది వాస్తవం ఇది. అయితే ఒక్క మాటలో చెప్పాలంటే తను మోపినటువంటి నిందలు 100కి 100% అబద్ధం, ఎక్కడ కూడా ఏమాత్రం కూడా నిజం లేనటువంటి విషయం అది. అయితే తను ప్రతిరోజు ఒక ఎపిసోడ్ అంటే ఎందుకు చేశాడు, తన ఇంటెన్షన్ ఏంటి, ఏ ఉద్దేశంతో చేశాడు అంటే తనకంటూ ఒక ఉద్దేశంతో చేశాడు, బ్యాడ్ ఇంటెన్షన్తో చేశాడు. తను ఎప్పుడైతే బ్యాడ్ ఇంటెన్షన్తో 1-2 వీడియోలు చేశాడో వెనక అనేక మంది వచ్చేసి తనకి సహకరించడము, ఇంకా ఇతన్ని బలిపశువు కూడా చేసే ప్రయత్నం చేశారు. ఇతను కూడా అంతే ఉత్సాహంగా ముందుకెళ్ళాడు
అంటే మిమ్మల్ని ఎవరైతే గుర్తుపట్టే వ్యక్తులు మీ మిత్రులు ఆయన్ని అటాచ్ అయ్యి గోతులు తవ్వారు అనేది మీ ఆరోపణ?
అన్నట్లుగా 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 కొన్ని ఆధారాలు ఉన్నాయి. కావాలని ఏదో స్ట్రాటజికల్గా ఒక్కొక్కళ్ళ ఇంటెన్షన్ ఒక్కొక్కళ్ళగా ఏదో విధంగా డ్యామేజ్ చేసేయాలి అన్న ఆలోచనతో చేసిన పూర్తి ప్రయత్నం ఇది అనేది క్లారిటీ వచ్చేస్తుంది. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ప్రతిరోజు ఒక ఎపిసోడ్ చేయాలంటే కంటెంట్ ఎక్కడి నుంచి వస్తుంది? ఏదైనా ఉంటే కదా చేయడానికి.
ఎవరో ఇన్ఫర్మేషన్ ఇస్తా ఉంటే మరి
అయితే లేదు, కంటెంట్ తనే క్రియేట్ చేసుకుంటాడు. ఆశ్చర్యం ఏంటంటే ఎంత క్రియేటివిటీ ఉందంటే ప్రవీణ్లో చెడు కోసం పూర్తిగా వాడేశాడు క్రియేటివిటీ. ఎలా చెప్తాను, ఒక నెంబర్ చూపిస్తాడు, చూపిసి ఫోన్ నెంబర్ ఇది brother shafi నెంబరే అని చెప్తాడు. ఆ నెంబర్ వాట్సాప్తో తనతో తానే చాటింగ్ చేసుకొని నేను తనతో చాటింగ్ చేశాను అన్నట్టుగా చాటింగ్ చదువుతూ ఒక ఎపిసోడ్ చేస్తాడు.
Is it?
Yes. అయితే ఇంకో నెంబర్ చూపిస్తాడు, ఇది brother shafi నెంబరు, ఈ నెంబర్తో నాకు ఇలా చాటింగ్ చేశాడు అని చెప్పేసి ఇంకోటి చూపిస్తాడు. అంటే ఫేక్ క్రియేషన్, అన్ని అబద్ధాలు, అబద్ధాల పునాది మీద కట్టబడ్డటువంటి మేడ అది మొత్తం కూడా అతను చేసినటువంటి కంప్లీట్ ఎపిసోడ్స్. డైలీ ఎపిసోడ్ కావాలని నా ఒక వీడియో తీసుకొని ఆ వీడియో మీద మాట్లాడతాడు ఒక episode, wrong fake phone numbers create చేస్తాడు, ఫేక్ చాటింగ్స్ క్రియేట్ చేస్తాడు, ఫేక్ కంటెంట్ క్రియేట్ చేస్తాడు. మా అమ్మగారు అనారోగ్యంతో చనిపోతే దాని మీద ఒక ఎపిసోడ్ క్రియేట్ చేస్తాడు. ఓకే, ఆ తర్వాత 60 సంవత్సరాల వయసులో ఉంటే ఒక అమ్మతో నేను వ్యభిచారం చేసిన ఒక ఎపిసోడ్ చేస్తాడు. 15 సంవత్సరాల ఉన్న ఒక కూతురుతో వ్యభిచారం చేసిన ఒక ఎపిసోడ్ క్రియేట్ చేస్తాడు. ఇప్పుడు లాడ్జ్లో పట్టుబడ్డ brother shafi ఒక ఎపిసోడ్ చేస్తాడు. హద్దు అదుపు లేకుండా, ఏ మాత్రం ఆలోచన లేకుండా, మతి స్థిమితం ఉందా లేదా అన్న ఆలోచన వచ్చే విధంగా చేసుకుంటూ ముందుకెళ్ళాడు. చూస్తుంటే అది ఇంత ప్రజల్ని నమ్మించే ప్రయత్నం. అంటే చాలామంది ఎలా ఉంటారంటే, మీడియా మాట్లాడుతుంది, జర్నలిస్ట్ మాట్లాడుతున్నాడు అంటే నిజమై ఉంటుంది అన్న నమ్మకం, మీడియా మీద నమ్మకం కదండి. పూర్తిగా జర్నలిజం మీద, జర్నలిస్టుల మీద పెద్ద మచ్చ వచ్చే విధంగా చేసినటువంటి పని ఇది. అయితే నాకు ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే మహేందర్ గారు, తెలంగాణ రాష్ట్రం యొక్క డిజిటల్ మీడియా టోటల్ సొసైటీ ఏదైతే ఉందో మొత్తం దీనికి వైస్ ప్రెసిడెంట్ అని చెప్పేసి తను తను చెప్పుకుంటారు. ఎంతవరకు వాస్తవం నాకు తెలియదు. అంటే మీ డిజిటల్ మీడియాకి తను వైస్ ప్రెసిడెంట్ అనే విషయం నేను విన్నాను, వాస్తవమేనాది?
అంటే అవి కొన్ని ఛానల్స్ దేని దాని అసోసియేషన్లో, అందులో ఏ ఛానల్ ఉందో మనకు కూడా అంత ఐడియా లేదు షఫీ గారు.
అంటే మీకు తను వైస్ ప్రెసిడెంట్ కాదా?
లేదు, కాదు కాదు,
కాదా? అంటే డిజిటల్ మీడియాలో మీరు ఉన్నారు కదా, సిగ్నేచర్ స్టూడియో అంటే.
ఉన్నాం కానీ అది ఇక మన ఛానల్స్లలో మేమైతే లేము, ఎవరికి వాళ్ళకి వాళ్ళు
ఓకే, అంటే ఎవరికి వారిగా పెట్టుకుంటారేమో, సరే వాడు. అంటే ఎవరైతే ఆ అసోసియేషన్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆలోచించాలి. ఎప్పుడైతే ఇంత పెద్ద విషయాలు ఏంటి, brother shafi ఒక వ్యక్తిని మర్డర్ చేసేసాడు, చిన్న విషయం మర్డర్ అంటే మర్డర్ చేసేసాడు, వాళ్ళ భార్యను చెరిపేశారు, మర్డర్ చేసి పెళ్లి చేసేసుకున్నాడు. ఆ brother shafi 100 మందితో వ్యభిచారం చేశాడు ఒక ఎపిసోడ్, 40 మందితో వ్యభిచారం చేశాడు ఒక ఎపిసోడ్, 9వ భార్య ఉందని, 10వ భార్య ఉందని. అంటే అసలు ఎలాంటిదంటే ఒక పెద్ద అబద్ధం ఆడేస్తే ప్రజలు నమ్మేస్తారేమో అన్న ఆలోచనతో. అంటే ఇక్కడ ఎవరైతే ఏ మీడియా వాళ్ళైతే తనకు సపోర్ట్గా ఉన్నారో, నేను ఏమంటానంటే బేసిక్ ఏ ఎవిడెన్స్తో మాట్లాడుతున్నావు ప్రవీణ్ అని ఒక ప్రశ్న తను ఎందుకు అడగలేకపోయారు? ఎందుకంటే మీడియా అంటేనే ప్రూఫ్ కదా, మీడియా అంటేనే ఆధారం కదా, ఆధారం వెలికి తీసే కదా మాట్లాడాల్సింది. సరే, తను నేను ఆధారాలు ఇవ్వను, ఎక్కడ ఇవ్వాలో అక్కడ ఇస్తానంటే మరి చట్ట ప్రకారంగా కేసు ఫైల్ చేయాలి కదా. నిజంగా ఇక్కడ మర్డర్ ఏదైనా జరిగి ఉంటే కేసు ఫైల్ చేయాలి, ఎక్కడ వ్యభిచారం చేసి పట్టుబడుతుంటే చేయాలి, 100 మంది జీవితాలను నాశనం చేస్తే చేయాలి, అవునా లేదా? అంటే ఎక్కడ బ్రదర్ షఫీ క్లాసెస్ ఆన్లైన్లో అటెండ్ అయ్యే వాళ్ళని చెరిపేస్తున్నాడు, ఎక్కడ హిప్నోటైజ్ చేస్తున్నాడు, ఇవన్నీ కూడా నిరాధారంగా మోపిన నిందలు. మరి ఇక్కడ చాలామంది అంటారు brother shafi ఎందుకు స్పందించట్లేదు? చూడండి, ఒక బాధ్యత గల ఒక సిటిజన్గా నేనేం చేయాలి అదే నేను చేశాను. ఎందుకంటే తను ఏవైతే నిందలు నా మీద మోపుతున్నాడో, ఏవైతే ఆరోపణలు ఉన్నాయో ఇవన్నీ కూడా పోలీస్ వ్యవస్థకి చట్టాన్ని నేను ఆశ్రయించాను, చట్టాన్ని సబ్మిట్ చేశాను, వాస్తవాలు ఏంటో చెప్పాను.
చేశారు, తప్పులేదు కానీ బట్ చాలా లేట్ అయినట్టుగా కనిపించట్లేదు. ఒకరోజు ఆయన ఫస్ట్ డే చేసినప్పుడు ఆయన ఆఫీస్ మీకు తెలిసే ఉంటుంది, డైరెక్ట్గా ఆఫీస్కి వెళ్ళాల్సింది ఒకటి.
లేదు లేదు,
లేదు మీ ఓన్ ఛానల్ ఉంది UIRC అనేదో, దాంట్లో స్పందించాల్సింది. కేసు పెట్టానన్నారు, పెట్టిన తెల్లారన్నా స్పందించాల్సింది. మరీ 15-20 రోజుల వరకు నిజంగానే brother shafi గారు ఇవన్నీ చేశారు. ఇంత క్లోజ్ అసోసియేట్ అయినా నేను మిమ్మల్ని అయితే చాలా తప్పుగా అనుకున్నానండి. టు బి వెరీ ఫ్రాంక్, ఏంటి brother shafi గారు నిజంగా రేపులు చేశాడా, మర్డర్లు చేశాడా, ఈ motivational క్లాస్ పేరుతో డబ్బులు కోట్లు దన్నుకున్నాడా, ఆ తర్వాత ఏదో ఫారెన్ ఫండ్ అని చెప్పేసి మీకు ఇంకొక ఆయన ఇద్దరికి పేచీలు ఇచ్చి ఆ తర్వాత ఇంత రకమైనటువంటి ఆరోపణలు చేస్తూ ఉంటే నేనే నమ్మినప్పుడు జనం ఎందుకు నమ్మకూడదు?
ఒక విషయం చెప్తాను. ఇక్కడ రెండు విషయాలు, మూడు విషయాలు చెప్తాను మీకు క్లారిటీగా.
బిఫోర్ గోయింగ్ టు that, నిప్పులేందే పొగరాదు అనేది ఒక సామెత ఉంది.
Yes,
ఖచ్చితంగా మీరు చేయకపోయి ఉండుంటే, ఇప్పుడు ప్రవీణ్ గతంలో కూడా కొన్ని ప్రజా సమస్యల మీద పోరాడిన మంచి పేరు కూడా ఉంది, మీకు మీ సపరేట్ ఇమేజ్ ఉంది.
ఓకే,
ఆ అబ్బాయి ఆయన స్థాయిలో పోరాడినటువంటి కొంత ఇమేజ్ ఉంది ఆయనకు కూడా.
yes yes
మీకు ప్రవీణ్కి అసలు ఏ రకమైనటువంటి సంబంధం లేకపోయినా సడన్గా ఏదో చాప్టర్ ఓపెన్ చేశాను, ఆయన బాగోగులన్నీ బయట పెడతాను అని ఏదో పర్సనల్గా తీసుకున్నట్టుగా కనిపించింది.
Yes yes yes
లేదు, మీ మధ్యలో ప్రవీణ్ మధ్యలో ఎవరో థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్ అయ్యి డైలీ ఆయన ఎంత చక్కగా చెప్తున్నాడంటే మీ ఫ్యామిలీలో ఉన్నటువంటి ఇష్యూస్ని చాలా పూసగుచ్చినట్టుగా చెప్పేటువంటి ఇది. లేదు, మీరు క్లాసులు ఏదైతే తీసుకుంటారో మోటివేషనలే ప్రధానంగా మీ జీవనోపాధి అనొచ్చో లేదో నాకు తెలీదు, బట్ మీరు ఎంచుకున్న మార్గం అది, దాన్ని కూడా పెద్ద మచ్చ తెచ్చే విధంగా తెచ్చిపెట్టే విధంగా.
yes
సో ఇంత ఇన్డెప్త్ రీసెర్చ్ చేసి చెప్పే అంత అవసరం ప్రవీణ్కి ఏముంటుంది ఒకటి.
yes
రెండోది, ఈ రోజు ఇలా స్టూడియోలో కూర్చొని నన్ను అడగడం కూడా నాకు ఎందుకు అనిపించింది అంటే, నేను గతంలో చాలా మంచి కంటెంట్ మీతో చేయడం జరిగింది.
అవును, వాస్తవం.
అండ్ సమాజం కోసం నేను సైతం అని మీరు ఏదైతే స్టార్ట్ చేశారో ఇలాంటివి నేను చూసి కులం ఏదైనా మతం ఏదైనా మానవత్వం అనేది ఉండాలి, అదే బతకాలి, అదే అల్టిమేట్ అన్న మీరు లాస్ట్ టైం అన్నది ఏదైతుందో అదేంటి నేను ఈ పర్సన్ ఇంత బాగా ఇంటర్వ్యూస్ చేశాను, ఇందులో ఇంత పెద్ద ఇమేజ్ని చూశాను, కొంపదీసి ఈయన నిజంగా ఇదేనా అని నేను అనుకొని మిమ్మల్ని రిక్వెస్ట్ చేయడం జరిగింది.
అవును అవును.
స్పందించడం కూడా అందుకే జరిగింది.
ఎస్.
సో స్పష్టంగా చెప్పాలంటే
విషయం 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 ఏంటంటే ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నలు ఒక ప్రశ్న దాదాపు 10 ప్రశ్నలు అడిగారు. ఒకటి కాదు, ఒకటి అని చెప్పేసి 10 ప్రశ్నలు అడిగారు. సమాధానం చెప్తాను కొంచెం ఓపికగా, అంటే ఎందుకంటే వినేవాళ్ళు కూడా క్లారిటీ వస్తుంది కాబట్టి. మొదటి విషయం ఏంటంటే, మీరు ఎందుకు వెంటనే స్పందించలేదు, ఎందుకు ఇంత ఆలస్యం చేశారు అని అడిగారు. విషయం ఏంటంటే, మా అమ్మగారి ఆరోగ్యం బాగాలేక కంప్లీట్ సీరియస్గా ఉన్నటువంటి కండిషన్. నేను అమ్మగారితో పాటు ఉన్నాను. ఆ సిచ్యువేషన్లో అమ్మగారు చనిపోవడం జరిగింది. ఓకే, అంటే దానికి దీనికి ఉన్న ఇంపార్టెన్స్ ఏంటి ఒకటి. రెండోది, నేను first batch law of attraction announce చేస్తున్నాను. ఆ క్లాసెస్ స్టార్ట్ అవుతున్నాయి. చాలా పెద్ద బాధ్యత నాది. ఓకే, అంటే కన్స్ట్రక్షన్ వైపుగా, అంటే ఏదైనా ఒక సమాజం నిర్మించడం వైపుగే పనిచేసే వ్యక్తిని. ఒక ఏనుగు వెళ్తుంటే కుక్కలు మురుగుతుంటాయి, మురిగిన ప్రతిసారి ఏనుగు ఆగుతుంటే దాని లక్షణం చేరుకోలేము మనం అంటుంటాం. అంటే మోటివేషన్లో మేము కూడా నేర్పేది ఏంటంటే స్థితప్రజ్ఞత కలిగి ఉండాలి, ఏదైనా జరిగితే వెంటనే రియాక్ట్ అవ్వడం కాదు, రెస్పాండ్ అవ్వాలి అని చెప్తాం. అప్పుడు తను మాట అన్నాడని చెప్పేసి నేను మాట అనేస్తే ఇది కాదు, నాకు నేను నమ్మినటువంటి ధర్మశాస్త్రాలు నాకు నేర్పింది, వేదశాస్త్రాలైనా భగవద్గీత అయినా బైబిల్ అయినా ఖురానైనా నాకు స్థితప్రజ్ఞత ఎలా కలిగి ఉండాలో నాకు నేర్పింది. అదే నేను నేర్చుకున్నాను, అదే ప్రజలకు నేర్పిస్తున్నాను, ఏ కండిషన్స్లో ఎలా ఉండాలి అని చెప్పేసి. ఒక బాధ్యత గల వ్యక్తిగా యాక్చువల్గా ఇనిషియల్గా తన వీడియోస్ చేస్తున్న విషయం నాకు తెలియదు. నాకు బ్రదర్ సిరాజ్ గారు ఎవరైతే ఉన్నారో తన నా వీడియోస్ లింక్స్ పంపించారు, షఫీ గారు ఇది చూడండి అని చెప్పేసి. తను వీడియో పంపించారు, నేను చూడలేదు. రెండో రోజు మళ్ళీ ఇంకో లింక్ పంపించారు, ఇది చూడండి అని చెప్పేసి. ఏంటి అని అడిగాను, దేనికి సంబంధించిన లింక్స్ అంటే నీ గురించి ఏదో మాట్లాడుతున్నాడు ఏంటి అని అడిగితే తను కొన్ని వాడిని చెప్పారు. నాకు ఆ టైంలో నాకు సెషన్ స్టార్ట్ అవుతుంది, ఆ బిజీలో ఉన్నంత తప్ప దాన్ని పట్టించుకోలేదు. 3 days వరకు కంటిన్యూగా తను కాల్స్ చేస్తూనే ఉన్నారు ఎవ్రీడే. అంటే లింక్ రాగానే తనకు అందడము, తను నాకు పంపించడం, ఈ విధంగా.
ఎందుకంటే నెగిటివిటీ ఎప్పుడైతే వింటామో మన ఆలోచనలు నెగిటివ్గా మారితే మన పని మీద దాని ఇంపాక్ట్ ఉంటుంది కదా. కాబట్టి ఎవరెవరో మాట్లాడుతుంటారు, ఏదో మాట్లాడుతుంటారు, అదే ఏదైనా నిజం ఉంటే కదా ఉలిక్కి పట్టడానికి. అక్కడ ఏమీ లేనప్పుడు ఏముందిలే అన్న ఆలోచనతో నా 10 days classes మీద పూర్తి ఫోకస్ చేశాను. ఈ తరుణంలోనే నా brother Shafi YouTube channel, UARCN YouTube channel రెండు హ్యాక్ అయిపోయాయి, రెండు ఛానల్స్ కూడా డిలీట్ అయిపోయాయి. దీని మీద నేను 2 రోజులు ఫోకస్ చేశాను. అంటే నాకు నా వర్క్ మీద నా ఫోకస్ ఉంది, ఎవరో ఏదో మాట్లాడుతున్నారు ఇది చూడలేదు. కానీ ఎప్పుడు నేను వీడియోస్ చూశాను, ఎప్పుడైతే ప్రవక్త ముహమ్మద్ సల్లం వారి మీద ఇలా మాట్లాడారు, నువ్వు ఇప్పుడు కూడా పట్టించుకోవా అని నన్ను గట్టిగా ప్రశ్నించారు నాకు తెలిసిన ఇద్దరు. ఏంటి అసలు విషయము అని చెప్పేసి అప్పుడు
అంటే మీ వరకు వచ్చినప్పుడు మీరు ఎప్పుడు పట్టించుకోలేదు, కానీ మొహమ్మద్ ప్రవక్త వారు అనే కానీ నమ్మొచ్చా ఇది నిజంగా?
నేనంత సీరియస్గా తీసుకోలేదు. ఎందుకంటే 100% నమ్మొచ్చు.
మీ వరకు మీరు వస్తే మీరు రియాక్ట్ అవ్వలేదు, కానీ ప్రవక్త వారి మీదకి రాగానే మీరు రియాక్ట్ అయ్యారు, నమ్మొచ్చు.
అసలు మీరు ఎవరైనా కానీ 100% నమ్మొచ్చు,
మీ మీద అయితే మీరు పట్టించుకోలేదు.
పట్టించుకోలేదు. విషయం ఏంటిది, నా ఆఫీస్లో ఉన్న స్టాఫ్ని అడగండి మీరు, నా ఆఫీస్లో ఉన్న స్టాఫ్ని మీరు అడగండి, వాళ్ళు డిస్టర్బ్ అవుతుంటే ఏంటి ఎందుకు ఒక ఎడిటరు సార్ ఏం సార్ ఇది అని అంటే, వీడియోస్ ఎందుకు చూస్తున్నావు అసలు, ఇప్పుడు మనకు టార్గెట్ ఉంది కదా, మనం రేపు క్లాస్ చెప్పాలి కదా, ఎల్లుండి క్లాస్ చెప్పాలి కదా, దీనికి సంబంధించిన స్లైడ్స్ మనం ప్రిపేర్ చేయాలి కదా, కంటెంట్ ప్రిపేర్ చేయాలి కదా, మన వర్క్ మీద మన వర్క్ని డివేట్ చేయడం కోసం 100 పనులు వస్తుంటాయి కదా. ఎప్పుడైతే విసిరిన ప్రతి రాయి గురించి ఆలోచించడం మొదలు పెడితే మన లక్ష్యాలను చేరుకోలేము. స్థితప్రజ్ఞత కలిగి ఉండాలి, ఫోకస్ ఆన్ your goal అని చెప్పేటువంటి వ్యక్తి నేను.
ఇప్పుడు ఇన్ని రోజులుగా ప్రవీణ్ మీద వచ్చినటువంటి ఎఫ్ఐఆర్లు కావచ్చు, లేదు ఈయన చేసిన వ్యాఖ్యల మీద అనేక సంస్థలు ఆయన మీద కేసులు పెట్టినాయి కావచ్చు, ఇవన్నీ ఉన్నాయి.
అవును అవును, కేసెస్ ఉన్నాయి.
ప్రవీణ్ తగిన రీతిలో దానికి స్పందించటము, ఆ కేసుకి అటెండ్ అవ్వటము లాంటివో చేస్తున్నాడు. నేను గతంలో అనింది ప్రజా సమస్యల మీద పోరాడాడు, లైవ్ స్క్రీన్ మీద అనేకమైనటువంటి అరాచక శక్తులు పనిచేసిన చోట ఆయన గళాన్ని వినిపించాడు, భయపడలేదు ఆ పిల్లోడు ఎప్పుడు కూడా.
అవును,
ఆ పేరు ఉంది నిజంగానే, మీరు చూడండి. ఇప్పుడు మీ మీద ఆరోపణలు చేశారు కాబట్టి మీకు కొంత కోపం ఉండొచ్చు, కానీ ఒక్క నిమిషం.
నాకు కోపం లేదు సార్, నాకు కోపం లేదు. నాకు ఇక్కడ ఒక విషయం చెప్తాను.
అయితే ఇక్కడ మీరు క్లారిటీ ఇవ్వాల్సిన విషయం ఏంటంటే, సరే ఈయన మీద కేసులు ఉన్నాయి, చేసిన ఆయన వ్యక్తిగతం, అది అన్నీ ఓకే.
తను చెప్పండి. ఎస్,
ఆయన చేసిన ఆరోపణలో ప్రధానంగా మీరు కాలేజ్ పెట్టారు, మీడియా ఛానళ్ళు, మీడియా సంస్థలను రన్ చేశారు, మీ దగ్గర పనిచేసిన స్టాఫ్ పైన మీరు అఘాయిత్యానికి పాల్పడ్డారని, సెక్షువల్గా వాళ్ళతో కాంటాక్ట్స్ పెట్టుకున్నారని, ఒకరి తర్వాత ఇంకొకళ్ళని, ఈ రకమైనటువంటి అభియోగం మీ మీద చాలా బలంగా మోపడం జరిగింది.
చేశాడు. 9 మంది అని, 10 మంది అని, 40 మంది అని, 100 మంది అని మర్డర్ చేశారని
అయితే ఒకరిని మర్డర్ చేశారని కూడా ఒకటి ప్రధానంగా. వీటి మీద ఎలాంటి అన్ని అసత్యాలే అయిపోతాయా? ఎలాంటి సత్యం లేదా?
100కి 100% తప్పంటున్నా నేను.
ఆయన ఒక జర్నలిస్ట్ సార్, ఏ రకమైనటువంటి గ్రౌండ్ వర్క్ లేకుండా, ఏ రకమైనటువంటి ఆధారాలు లేకుండా, మీ పర్సన్స్, మీ ఫ్రెండ్స్, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని ఏ రకమైన కాంటాక్ట్స్ లేకుండా డైరెక్ట్ స్క్రీన్ మీదకి వచ్చి ఎలా చెప్పగలుగుతాడు?
అందుకే జర్నలిస్ట్
మీ సంస్థ పేర్లు ఎలా చెప్తాడు? లోపలున్న అధ్యాపకుల గురించి ఎలా చెప్తారు?
ఇప్పుడు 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 బలంగా ఆలోచించాల్సింది ఎవరంటే జర్నలిస్టులు, జర్నలిజం ఆలోచించాలి.
పిల్లల గురించి ఎలా చెప్పగలుగుతాడు?
ఎందుకంటే ఈ మచ్చ జర్నలిస్టుల మీద, జర్నలిజం మీద వచ్చేయండి మచ్చ ఇది. 1% కూడా ప్రూఫ్ లేకుండా, ఎందుకంటే తను వీడియోలు చేసుకుంటూ వెళ్తే కింద కామెంట్స్ పెడుతున్నారు ప్రజలు, ఎవిడెన్స్ ఏది, ప్రూఫ్ పెట్టు, ఎవిడెన్స్ ఇవ్వు, ప్రూఫ్ పెట్టు అని చెప్పేసి అడుగుతుంటే ఆయన చెప్పిందంటే మర్డర్ చేశాడు, వ్యభిచారం చేశాడు, 100 మందితో 40 మందితో 9 మంది భార్యలు, 10 మంది భార్యలు ఇలా చేసుకునే ప్రజలేమో ప్రూఫ్ అడుగుతున్నారు.
మొన్న రీసెంట్గా ఏదో వైజాగ్ లాడ్జ్లో కూడా దొరికారంటే ఒక అమ్మాయితో అని అన్నారు.
ఆగండి ఆగండి సార్, ఇప్పుడే లాడ్జ్లో పట్టుబడ్డ brother shafi అని కూడా వీడియో పెట్టేశాడు, ఒక అమ్మాయితో లాడ్జ్లో పట్టుబడ్డాడని చెప్పి.
లేరా మీరు ఆ లాడ్జ్లో లేరా?
సార్ నేనేమంటానంటే 1% కూడా ట్రూత్ లేదు. ప్రజల్ని ఎలా నమ్మగలుగుతున్నాడంటే జర్నలిజం మీద మచ్చ అంటున్నా నేను. అది వైస్ ప్రెసిడెంట్ ఎలా అయిపోయాడు ఒకసారి చెప్పనివ్వండి నన్ను.
పోనీ మీ నంబర్నే రాంగ్ నంబర్గా పెట్టి మీతోనే చాట్ చేసినట్లు సృష్టించారు అని అన్నారు.
అవును కదా,
అసలు ఈ అబ్బాయి ప్రవీణ్కి అంత అవసరం ఏమొచ్చింది మిమ్మల్ని టార్గెట్ చేయడం అనేది ఒక పెద్ద క్వశ్చన్. కానీ మరీ లేని దాన్ని వాట్సాప్ చాటింగ్ కింద పెట్టుకొని ఇప్పుడే brother shafi గారు నాతో ఇలా ఇంత క్రియేట్ చేసి అవసరం ఏముండొచ్చు అంటున్నా.
చూడండి ఇప్పుడు అది తెలుస్తుంది. అందుకే తను నా మీద మోపినటువంటి అభియోగాలన్నీ కూడా, ఆరోపణలన్నీ కూడా తీసుకొని పోలీస్ డిపార్ట్మెంట్కి సబ్మిట్ చేశాను. అసలు ట్రూత్ ఏంటి, క్లారిటీ ఏంటి, ఎవిడెన్స్ ఏంటి కూడా నేను సబ్మిట్ చేశాను. ఇప్పుడు బాధ్యత ఎవరిది? చట్టం ఖచ్చితంగా దాన్ని పనిచేస్తుందని పూర్తిగా నమ్మకం నాకు కలిగి ఉంది. పోలీస్ డిపార్ట్మెంట్ పనిచేస్తుంది. ఇప్పుడు ప్రూఫ్స్, ఎవిడెన్సెస్ ఇవ్వాల్సిన బాధ్యత ఎవరు చెప్పండి? అతనిది. నేను ఎవరిని మర్డర్ చేశాను, ఎక్కడ మర్డర్ చేశాను, ఎందుకు మర్డర్ చేశాను, ఏం జరిగింది, ఎక్కడ వ్యభిచారం జరిగింది, ఎవరి నుంచుకున్నాను, ఏం చేశాను, 60 సంవత్సరాల తల్లితో వ్యభిచారం ఏంటి, 15 సంవత్సరాల అమ్మాయితో వ్యభిచారం ఏంటి, ఏం మాట్లాడుతున్నాడు అంటే ఏది చెప్తే అది ప్రజలు నమ్మేస్తారా? అంటే ఇంకా మనం చెప్పేసిన తర్వాత దానికి రియాక్షన్ ఉండదా, ప్రశ్నలు ఉండవా? నేను ఏమంటానంటే నేను ప్రతిదీ కూడా సబ్మిట్ చేసేసాను. పోలీస్ డిపార్ట్మెంట్ సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఇప్పుడు తనకుంది.
ఇప్పుడు ఇంతకీ ప్రవీణ్ ఇలా గతంలో ఒక వ్యక్తి పైన ఆయన ఆరోపణలు చేశాడు, ఆ వ్యక్తి సంస్థలో పనిచేశాడు, ఆయన సరిగ్గా బిహేవ్ చేయలేదని చెప్పేసి చెప్పాడు.
ఏ విధంగా అయితే చెప్పండి.
ఆ కాంటాక్ట్స్ ఉండడం వల్ల అసలు మీకు ప్రవీణ్కి ఏ రకమైన కాంటాక్ట్స్ లేవు, కానీ ఆ ఆరోపణలు చేయడానికి గల కారణం ఏమై ఉండొచ్చు?
జీవితంలో ఎప్పుడూ నేను సార్ కారణాలు మేబీ ఏమైనా బ్లాక్మెయిల్ చేయాలనుకుంటున్నాడేమో. ఎందుకంటే ఒక వీడియోలో ఏం చెప్పాడంటే 100 కోట్లు ఇచ్చినా కానీ బ్రదర్ షఫీని వదిలిపెట్టను అని మాట మాట రిపీట్ చేశాడు. అంటే ఎన్ని కోట్లు ఇస్తే వదిలిపెడతాడు అన్నది మేబీ బ్లాక్మెయిల్ చేస్తున్నాడా, లేకపోతే ఇంకేదైనా ఇంటెన్షన్ ఉందా, తన వెనక ఇంకెవరైనా ఉండి నడిపించారా, తన వెనక ఎవరైనా ఉండి నడిపించారంటే తను బలి బకరా అయిపోయినట్టేనండి. ఎందుకంటే పాపం పూర్తిగా తన స్పాయిల్ అయిపోతున్నట్టే.
అంటే వాళ్ళేమన్నా ప్రూఫ్స్ ఈయనకు సబ్మిట్ చేస్తారేమో అని వెయిట్ చేసే కోణంలోనే అయిపోయిందా?
నేనేమంటానంటే అయితే ఏం ప్రూఫ్స్ ఉంటాయి సార్? క్వశ్చన్ చెప్పాలా? ఇప్పుడు మీరు ఆర్బీఐని దోపిడీ చేశారని నేను వీడియో తయారు చేశాను, ప్రూఫ్ ఎక్కడి నుంచి తెస్తాను? మహేందర్ గజ దొంగ బ్యాంకుని ఇప్పుడే లూటు చేశాడని చెప్తాను. నేను వీడియో రిలీజ్ చేస్తాను, brother shafi ఛానల్ రిలీజ్ చేసి 10 రోజులు దాని గురించి మాట్లాడేస్తాను. ప్రూఫ్ ఎక్కడి నుంచి తెస్తాను మహేందర్ గారు?
అంటే ఒక జర్నలిస్ట్ మాట్లాడేటప్పుడు నేనేం మాట్లాడుతున్నాను, దానికి ఆధారం ఉందా లేదా, కనీస స్పృహ.
కాదు సార్, బర్కా
ఏదైతే ఎపిసోడ్ లాస్ట్ 3 వీక్స్ నుంచి నడిచిందో ఇది మొత్తం పరిశీలించిన తర్వాత పూర్తి మీడియా మిత్రులకి, శాటిలైట్ ఛానల్స్కి, డిజిటల్ మీడియాకి అందరికీ కూడాను రెండు రెండు చేతులు జోడించి కృతజ్ఞతలు చెప్తాను. నేను అందరూ కూడా thanks చెప్తాను హార్ట్ఫుల్గా. ఎందుకంటే ఒక వ్యక్తి ఇంత భీభత్సంగా మాట్లాడుతున్నా కానీ ఇంకెవరూ దాని గురించి మాట్లాడలేదు అంటే నా మీద ఎంతో కొంత గౌరవాన్ని, నమ్మకాన్ని వాళ్ళు కలిగి ఉన్నారు. Thank you very much. అందరికీ కూడా రెండు చేతులు జోడించి నేను చాలా గ్రాటిట్యూడ్ తెలియజేస్తున్నాను, చాలా thanks చెప్తున్నాను. ఎందుకంటే చిన్న విషయం కాదు. ఎందుకంటే ఒక వ్యక్తి ఇన్ని ఎపిసోడ్స్ చేస్తే ఇట్లా అగ్గి అందుకున్నట్టుగా చాలా ఛాన్స్ మాట్లాడేయచ్చు. కానీ I respect అండి, చాలా గ్రేట్ రెస్పెక్ట్ ఉంది నాకు మీడియా మీద. ఎందుకంటే నాకు ఇంత సపోర్ట్ చేశారు ఒకటి. రెండో విషయం, తను మాట్లాడుతున్నప్పుడు కింద ఎన్నో కామెంట్స్ రావడము, ఎందుకంటే నా టీంలో వీడియోస్ చూసిన వాళ్ళు చెప్తున్నారు, సార్ ఇన్ని కామెంట్స్ వస్తున్నాయి డిలీట్ అయిపోతున్నాయి, ఇన్ని కామెంట్స్ వస్తున్నాయి డిలీట్ అయిపోతున్నాయి. అంటే కామెంట్స్ చాలామంది నువ్వు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు, ఎందుకు బ్లాక్మెయిల్ చేస్తున్నావు, ఎందుకు ఆధారం లేకుండా మాట్లాడుతున్నావు, ఎదురుంటే కేసు ఫైల్ చేయొచ్చు కదా అని క్వశ్చన్స్ చేస్తుంటే డిలీట్ చేస్తాను. అంటే కొన్ని వందల మంది, వేల మంది సపోర్టివ్గా నిలబడ్డారు, నన్ను నమ్మారు, నా గొంతు వినకపోయినా కానీ ఏంటి నన్ను ప్రశ్నించకుండా నన్ను నమ్మారు. వాళ్ళందరికీ కూడా నేను thanks చెప్తున్నానండి, చాలా thanks. ఎందుకంటే నా విచక్షణ, మంచి చెడుకి తేడా తెలుసుకునే విచక్షణ దేవుడు ప్రసాదించాడు మీడియా సభ్యులందరికీ కూడాను, ప్రజలకు కూడాను. అది గొప్ప బ్లెస్సింగ్ అని నేను కోరుకుంటాను, నేను నమ్మే విషయం అది. ఆ తర్వాత ఒక విషయం అయితే ఇప్పుడు కొంతమంది నాకు తెలుసు ఒక 4-5 చిన్న చిన్న మీడియా ఛానల్స్ ఏవైతే ఉన్నాయో, ప్రవీణ్ విషయంలో అన్యాయం జరిగింది, అన్యాయంగా అరెస్ట్ చేసేసారు, అంటే షఫీ ఇంకేదో చేసేసారు, ఎంఏ వాళ్ళు చేయించారంటే నేను ఎవరితో కేసులు పెట్టించలేదు.
ఇప్పుడు
నా మీద జరిగిన ఆరోపణల విషయంలో నేను కేసు పెట్టాను. ప్రవక్త వారి గురించి కూడా నేను కూడా కేసు ఫైల్ చేయడం జరిగింది. ఈ మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి పోలీస్ వ్యవస్థ కూడాను కేసెస్ చాలామంది, ఎందుకంటే బ్రదర్ షఫీ చెప్పగానే ముస్లిం సమాజం నిలబడి కేసులు పెట్టడం సిద్ధంగా లేరండి. వారికి ప్రవక్త వారి మీద అభిమానం ఉంది, వారు కేవలం టంగ్ స్లిప్ కాదు, చాలా ఇంత దుర్మార్గంగా మాట్లాడారు కాబట్టే ఇన్ని కేసెస్ ఫైల్ అయ్యాయి, చాలా కేసెస్ ఫైల్ అయ్యాయి, చాలా కేసెస్ ఫైల్ అయ్యాయి. అయితే ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే దీన్ని ఎలా చూడాలి, నేను దీన్ని ఎలా చూడాలి, ఇది ప్రజలందరి కోసం ఒక మెసేజ్ అండి, చాలా పెద్ద మెసేజ్ నా కోసం కూడా. చూడండి, నేను స్థితప్రజ్ఞత ఎలా ఉండాలో మాట్లాడే వ్యక్తిని గ్రంథాల ప్రకారంగా. వెంటనే టెంప్ట్ అవ్వడం కోసం గురించి నా గ్రంథాలు నేర్పలేదు. నేను లా ఆఫ్ అట్రాక్షన్లో కూడా ఇదే నేర్పిస్తాను, స్థితప్రజ్ఞత ఎలా ఉండాలి. ఒకేసారి పెద్ద ప్రోత్సాహం వచ్చింది దాన్ని ఎలా తీసుకోవాలి, ఒకేసారి పెద్ద అభియోగం వచ్చేసింది దాన్ని ఎలా తీసుకోవాలి, ఎలా బ్యాలెన్స్డ్గా ఉండాలి, ఎలా రెస్పాండ్ అవ్వాలి, రియాక్ట్ అవ్వకూడదు అని నేర్పించే వ్యక్తిని నేను. అలాగే నా ప్రాక్టికల్ లైఫ్లో కూడా అలాగే చేశాను, ఏం చేయాలో అదే చేశాను. వెంటనే నేను నా ఉన్నటువంటి హక్కు ప్రకారంగా చట్టాన్ని నేను ఆశ్రయించాను. ఇక్కడ ప్రజలందరూ కూడా ఇప్పుడు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఏదైతే ప్రజలు మీడియాలో మాట్లాడుతున్నారో మంచి చెడు ఆలోచించండి, నిజాలు మాట్లాడండి. అంటే మీడియాలో వచ్చింది ప్రతిదీ నిజం కాదు అన్న విషయం ఇప్పుడు పెద్ద ఎగ్జాంపుల్ నా గురించి వచ్చింది, పెద్ద ఎగ్జాంపుల్గా ఉంది. కాబట్టి ఇప్పుడు ప్రజలకు అర్థమైపోయింది, అండ్ మీడియాలో వచ్చిందంత నమ్మకూడదు బాబు, వాస్తవం ఏంటో పరిశీలించాలి అని చెప్పేసి.
అయితే ఇక్కడ ఒక ఇష్యూ ఉంది బ్రదర్ షఫీ గారు.
ఒక ఇష్యూ వచ్చినప్పుడు ఆరోపించిన వ్యక్తి దాని మీద స్పందించినటువంటి వ్యక్తికి ఎంతో కొంత పొంతన ఉంటుంది. ఈడ రెండు చాలా భిన్నంగా ఉన్నాయి. ఆయన ఎంత బలంగా చెప్పాడో ఇది అసలు అబద్ధాల మీద కట్టబడిన ఒక పునాది అని చెప్పేసి మీరు అన్నారు. ఎక్కడ కూడా 1% టాలీ అవ్వలేదు. ఏ రకంగా దీన్ని ఎవరిని నమ్మాలి జనాలు?
పూర్తిగా
ఇప్పుడు మిమ్మల్ని నమ్మాలా, ప్రవీణ్ని నమ్మాలా? ఇది మీ జీవితం, మీరు చేశారనే ఆరోపణ, మీరు దేవుడిని నమ్ముతానంటున్నారు, ఆయన మీద ఒట్టేయించాను నేను స్టార్టింగ్లో, అంటే ఒట్టు వేయించలేదు కానీ ప్రామిస్, దేవుడి సాక్షిగా మీరు నిజం చెప్తారా అని అడిగా.
చూడండి, దేవుని సాక్షిగా, ఎందుకంటే దేవుడు వింటున్నాడు కాబట్టి దేవుని సాక్షిగానే నేను మాట్లాడుతున్నాను. ఎందుకంటే ఇప్పుడు నన్ను మొదటి విషయం ఏంటంటే, మీరు మొదటగా నాకు కాల్ చేశారు, సార్ ఏంటి సార్ ఏం జరుగుతుంది అన్నారు కాబట్టి నేను మీ ముందుకు వచ్చాను. ఇప్పటివరకు ఎవ్వరు కూడా నాకు కాల్ చేయలేదు, ఏ మీడియా తరపు నుంచి నాకు కాల్ రాలేదు ఏం జరుగుతుంది అని కూడా. ఎందుకంటే నన్ను అడగాల్సిన అవసరం కూడా లేదు అన్నంతగా నన్ను నమ్మారు. గ్రేట్, అది చాలా గొప్ప విషయం. అసలు షఫీ గారిని ఈ విషయం అడగాల, అవసరమా? కానే కాదు, ఇలాంటి తప్పు చేసి ఉండరు అన్న నమ్మకం నా మీద మీడియా పెట్టుకున్నందుకు నేను చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అందరికి కూడాను. అయితే ఇక్కడ నేను చెప్పాలన్న విషయం ఏంటంటే, మనం మాట్లాడేటప్పుడు అబద్ధం ఎంత గట్టిగా చెప్పినా అది నిజమైపోదు, అబద్ధాన్ని ఎంత బలంగా చెప్పినా నిజమైపోదు. ఎందుకంటే తన ఒక వీడియోకి ఇంకో వీడియోకి తనే కాంట్రడిక్ట్ అయిపోతున్నాడు. తను చెప్పిన ఒకసారి భార్య అంటాడు, ఒకసారి వ్యభిచారం అంటాడు, ఒకసారి 9వ భార్య అంటాడు, ఒకసారి 10వ భార్య అంటాడు, ఒకసారి 100 మందిని ఉంచుకున్నాడు అంటాడు, ఒకసారి 40 మంది అంటాడు, ఒకసారి 60 సంవత్సరాల ముసలాడితో వ్యభిచారం అంటాడు, ఒకసారి 15 సంవత్సరాల అమ్మాయితో వ్యభిచారం అంటాడు. అసలు ఏం మాట్లాడదు. ప్రజలు ప్రూఫ్ అడిగితే ఏమి ఇచ్చాడు తెలుసా? ప్రజలు ప్రూఫ్ అడిగితే ఏమి ఇచ్చాడంటే, తను మర్డర్ చేసినందుకు వ్యభిచారం చేసినందుకు ప్రూఫ్ ఇవ్వండి అని అడుగుతుంటే తను ఏం చేశాడంటే, నా law of attraction classes attend అయ్యి దీంట్లో 5,555,000 రూపాయలు వసూలు చేస్తున్నాడు, చూసారా నేను ప్రూఫ్ అడిగాను ఇచ్చేసాను అన్నాడు. ప్రజలు పిచ్చోళ్ళా సార్? ప్రజలు పిచ్చోళ్ళా? నువ్వు ఇచ్చిన అభియోగం ఏంటి, నువ్వు నిందారోపణ ఏంటి, నువ్వు ఇచ్చిన ప్రూఫ్ ఏంటి? క్లాసెస్కి ఫీజు తీసుకున్నావు, క్లాసెస్ తీసుకుంటే మర్డర్ చేసినట్ట వ్యభిచారం చేసినట్ట, ఇది ప్రూఫ్ ఎలా అవుతుంది అంటే మాటకు పొంతన లేదు. ఎందుకంటే ఒకసారి అబద్ధం ఆడిన తర్వాత అబద్ధాన్ని అబద్ధాన్ని నిలబెట్టుకోవడం కోసం ఇంకొక 100 అబద్ధాలు ఆడినటువంటి స్టోరీ ఇది.
చెప్పారు కాబట్టి ఏదో ఒక రకంగా నేను మిమ్మల్ని తెలిసిన వ్యక్తిగా ధర్మంని నమ్ముతారు కాబట్టి
చివరిగా ఎస్ ఒక్క ఎవిడెన్స్ కూడా తను ఎందుకు ఇవ్వలేదు? సరే ప్రజలకు ఇవ్వలేదు, పోలీస్ డిపార్ట్మెంట్కి ఇస్తాడా చూద్దాం కదా. ఇప్పుడు నేను అన్ని ఎవిడెన్సెస్ ఇచ్చేసాను, తన ఆరోపణలు నా ఎవిడెన్సెస్ అన్నీ కూడా నేను సబ్మిట్ చేశాను. ఇప్పుడు చట్టం తెలుస్తుంది కదా, ప్రజల ముందుకు న్యాయం వస్తుంది కదా.
ఇప్పుడు క్లారిఫికేషన్ ఇచ్చారు, బాగుంది సార్. రేపు బై ఎనీ ఛాన్స్ ప్రవీణ్ నిజంగా చిలుక ప్రవీణ్ ఎక్కడి నుంచో ఏదో ఒక ఆధారం వచ్చినప్పుడు నిజంగా మీకేమన్నా అది డ్యామేజ్ అయ్యి, లేదా ఇంకా మీరు సైలెంట్గా ఉంటేనే ఏదో పెద్ద డ్యామేజ్ చేసేసాడు అనేది ఉండింది.
ఒక విషయం చెప్పనా సార్, అసలు నాకు ఏమి డ్యామేజ్ కాలేదు మహేందర్ గారు, అసలు నాకు ఏమీ డ్యామేజ్ కాలేదండి.
లక్కీగా మీరు వచ్చారు.
ఒక మాట చెప్పనా నేను మీకు, ఫస్ట్ బ్యాచ్లో నాకు 56 మంది అడ్మిషన్ అయ్యారు సార్, 56 అడ్మిషన్స్ అయ్యాయి లా ఆఫ్ అట్రాక్షన్కి, ఓకేనా? ఇప్పుడు ఇంత బీభత్సంగా నాకు దుష్ప్రచారం జరుగుతుంది కదా, సెకండ్ బ్యాచ్ ఆగండి ఆగండి చెప్పేది రండి సార్,
ఇప్పుడు డ్యామేజ్ అవ్వలేదు కావచ్చు, కానీ చేసుంటే మాత్రం అవుతుందేమో గట్టిగా, మరి చూసుకోండి.
చేయలేరు సార్, చేయలేరు. ఎందుకో చెప్తాను. గౌరవాన్ని ప్రసాదించేవాడు, అగౌరవ పాలు చేసేవాడు సృష్టికర్త. ఒక మనిషి యొక్క గౌరవము అగౌరవము అనేది ఆయన చేతుల్లో ఉంది. అర్థమవుతుందా సార్? ఆయన చేతుల్లో ఉన్నప్పుడు, నేను సరిగ్గా ఉన్నప్పుడు నా గౌరవం ఎటు పోదు, నా గౌరవం ఎటు పోదు. ఎందుకంటే భగవంతుడిని నమ్ముకున్న వాడికి భగవంతుడు చాలు.
ఎప్పుడైతే మనం తప్పు చేయలేదో మనం జంకాల్సిన అవసరం లేదు, బెదరాల్సిన అవసరం లేదు, స్థితప్రజ్ఞతో నిలబడితే చాలు. తప్పు చేసినోడు భయపడతాడు, నేను ఎందుకు భయపడాలి చెప్పండి? ఏ విషయంలో తప్పు చేస్తాను? ఎక్కడ చట్ట వ్యతిరేకంగా పనిచేయలేదు, ఎక్కడ ధర్మానికి వ్యతిరేకంగా పనిచేయలేదు, ఎక్కడ శరీరానికి వ్యతిరేకంగా పనిచేయనప్పుడు నేను ఎందుకు భయపడాలి? ఏ విషయంలో భయపడాలి చెప్పండి? అసలు నింద మోపిన వాళ్ళు ఇప్పుడు విషయం చెప్తానండి. You news మీరు అన్నారు ఆయన ఆఫీస్ అడ్రస్ తెలుసు కదా, మీరు వెళ్ళొచ్చు కదా అన్నారు. నేను అన్నా మీకు తెలుసా ఆఫీస్ అడ్రస్? మిమ్మల్ని మీకు తెలుసా ఆఫీస్ అడ్రస్?
నా గురించి నింద చేస్తే నేను వెతుక్కొని వెళ్ళిపోయేవాడినేమో.
ఎవడికి తెలియదు. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా అతని ఆఫీస్ అడ్రస్ తెలియదు. ఛాలెంజ్ చేస్తున్నాను. ఎందుకు?
అవునా?
చూడండి, వెతకండి. You news address ఎక్కడైనా పెట్టాడా?
అచ్చా,
పెట్టలేదు. ఎందుకు? ఎప్పుడు ఎవరో ఒకరిని ఆరోపించడము, ప్రజలతో తన్నులతోనే పనులు చేయడము, అజ్ఞాతంలో ఉండి పనిచేస్తాడు. ఎక్కడ రూమ్ ఉందో తెలియదు, ఎక్కడ స్టూడియో పెట్టుకున్నాడో తెలియదు, ఆయన అడ్రస్ ఎక్కడా తెలియదు. ఒకరికి ఎల్బీ నగర్ అంటాడు, ఒకటి జూబ్లీ హిల్స్ అంటాడు, ఒకరికి బంజారా హిల్స్ అంటాడు. తన ఆఫీస్ అడ్రస్సే లేకుండా అజ్ఞాతంలో ఉండి పనిచేస్తున్నాడంటే అంత అడ్రస్ చెప్పుకోలేని స్థితిలో ఎందుకున్నాడు? అడ్రస్ ఇప్పుడు మీరు ఉన్నారండి, సిగ్నేచర్ స్టూడియో ఎక్కడని కొడితే అడ్రస్ వస్తుంది, లొకేషన్ ఉంది. యూనిస్ లొకేషన్ చూపించండి నాకు. యూనిస్ లొకేషన్ లేదు, యూనిస్కి అడ్రస్ లేదు, అజ్ఞాతం నుండి పనిచేస్తున్నాడు, అడ్రస్ లేకుండా పనిచేస్తున్నాడు, చీకటి నుండి పనిచేస్తున్నాడు. ఆలోచించండి ఒకసారి.
మీకేమైనా కాల్ చేశాడా మరి ఈ 15 డేస్లో ఏమన్నా?
కొన్ని విషయాలు బ్లాక్మెయిల్ చేయడం జరిగింది. ఎందుకంటే నేను చాలా విషయాలు ఎందుకు మీ ముందు రివీల్ చేయట్లేదంటే, చట్టం ముందు నేను ఎవిడెన్సెస్ ఇచ్చాను. ఏ విషయాల్లో బ్లాక్మెయిల్ చేశాడు, తను యాక్చువల్గా తను కోరుకుంటుంది ఏంటి, ఏం డిమాండ్ చేస్తున్నాడు, ఎంత డిమాండ్,
అంటే ఏమైనా అప్రోచ్ అయ్యారా మీకు?
అది నేను చట్టం. ఎందుకంటే సార్ ఇప్పుడు యాక్చువల్గా ఇది కేసు ఫైల్ ఉంది కాబట్టి చాలా విషయాలు నేను మాట్లాడకూడదు. ఎందుకంటే ఇప్పుడు ఏ ఆరోపణలకి నేను బాధ్యత వహిస్తున్నానంటే, ప్రజల్ని మోసం చేస్తున్నాడు అన్నాడే, వ్యాపారంతో ప్రజల్ని మోసం చేస్తున్నాడు అన్నాడే, నేను బాధ్యత వహిస్తాను, నేను సమాధానం చెప్తాను, నేను వాటికి ఖచ్చితంగా సమాధానం చెప్తాను. ప్రతి ఇంట్లో కూడా ఈరోజు అప్పులు అనేవి సర్వసాధారణం అయిపోయాయి. ఈరోజు చూడండి, ప్రతిదానికి ఖర్చులు పెరిగిపోయాయి, ఎక్స్పెన్సెస్ బాగా అయిపోయినాయి. మనిషి ఇన్కమ్ దానికి సరిపోవట్లేదు, అప్పు చేయడం తప్ప వేరే మార్గం లేకుండా పోయింది. ఏం చేయాలి, ఏం చేస్తే మనీ మన దగ్గర నిలబడుతుంది? లా ఆఫ్ అట్రాక్షన్లో మనం ఏదైతే అట్రాక్ట్ చేస్తామో అది మన లైఫ్లోకి వస్తుంది. కేవలం అట్రాక్షన్ అయినా దాన్ని చేసే పద్ధతి ఏంటిది, అఫర్మేషన్స్ పర్ఫెక్ట్గా చేసే పద్ధతి ఏంటిది, విజువలైజేషన్ చేసే పర్ఫెక్ట్ పద్ధతి ఏంటిది, గ్రాటిట్యూడ్ ఏ విధంగా ఉండాలి, మన కోసం యూనివర్స్ పని చేసేలా చేయాలంటే ఏం చేయాలి, మన లైఫ్లో ఏదైనా రావాలంటే అది ఎక్కడి నుంచి వస్తుంది, ఇవన్నీ కూడా చాలా క్లారిటీగా రావాలి sir. Authentic way of law of attraction మాట్లాడుతున్నాను. దీనికి బేస్ ఏంటంటే బైబిల్ ఓల్డ్ టెస్ట్మెంట్, న్యూ టెస్ట్మెంట్లో లా ఆఫ్ అట్రాక్షన్ ఫార్ములాసే ఉన్నాయి. ఖురాన్ లా ఆఫ్ అట్రాక్షన్ ఏం చెప్తుంది, వేదాసు ఉపనిషత్సు, ఇంకా మరి చెప్పాలంటే భగవద్గీత స్ట్రాంగ్గా ఏం లా ఆఫ్ అట్రాక్షన్ ఇస్తుంది. ఇక్కడ కనుక మనం కరెక్ట్గా తెలుసుకుంటే మన లైఫ్లో చాలా గొప్ప మార్పు తెచ్చుకోవచ్చు. ఎవరైనా తన లైఫ్లో మార్పు తెచ్చుకోవాలనుకుంటే, అప్పులు తీర్చుకోవాలనుకుంటే, వాళ్ళ లైఫ్లో డబ్బు నిల్వ అవ్వాలనుకుంటే, ఎప్పుడు కూడా బ్యాంక్ బ్యాలెన్స్ 5 లక్షల నుంచి 10 లక్షల వరకు మెయింటైన్ చేయాలి అన్న ఆలోచన ఉంటే ఖచ్చితంగా ఈ లాస్ నేర్చుకోవాల్సిందే. మన 10 days classes attend అవ్వాల్సిందే. ఈ 10 days క్లాసెస్లో చాలా క్లారిటీగా తెలిసిపోయాయి, అథెంటిక్ లాస్ తెలుస్తాయి, లైఫ్లో మార్పు అనేది వస్తుంది. సో ఈ క్లాసెస్ చాలా ఇంపార్టెంట్. ప్రతిరోజు మార్నింగ్ 5 నుంచి 7 వరకు ఉంటాయి. 100 రోజుల్లో, 100 డేస్లో మీ అప్పులన్నీ తీర్చుకోవాలనుకుంటే ఈ క్లాసెస్ సరిపోతాయి. ఈ క్లాసెస్ని ఫాలో అయిపోతే సరిపోతుంది.